Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హరిహర వీరమల్లు టీం స్పీడ్ పెంచింది. రిలీజ్ కు కొద్ది రోజులు మాత్రమే ఉండడంతో వరుస అప్డేట్స్ ఇస్తుంది. తాజాగా సెన్సార్ కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్న వీరమల్లు యూనిట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కు భారీ ఏర్పాట్లు చేస్తుంది. ఇంతకీ ప్రీ రిలీజ్ వేడుక ఎక్కడ జరగబోతుంది, ఎవరెవరు గెస్ట్లుగా రాబోతున్నారు, ఆ డీటెయిల్స్ ఈ స్టోరీలో ట్రాక్ చేద్దాం. Let's go.
Harihara Veeramallu release కు మరో 10 రోజులు మాత్రమే సమయం ఉంది. అందుకే ప్రమోషన్ స్పీడ్ పెంచింది movie team. Already pre release business buzz peaks లో ఉంది. దీనికి తోడు వరుస అప్డేట్స్ ఫ్యాన్స్ లో మరింత జోష్ పెంచుతున్నాయి. తాజాగా వీరమల్లు క్రేజ్ ను మరింత పెంచే న్యూస్ రివీల్ అయింది. సోమవారం సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది హరిహర వీరమల్లు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమాకు UBA certificate జారీ చేసింది సెన్సార్ బోర్డు. అవుట్పుట్ విషయంలో సెన్సార్ రిపోర్ట్ సూపర్గా ఉందన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ఏర్పాట్లు చేస్తోంది మూవీ టీం. వైజాగ్ సముద్ర తీరంలో భారీ జనసందోహం మధ్య జులై 20న ఈవెంట్ జరగనుంది. ఈ కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నారు. సౌత్ లో హరిహర వీరమల్లు బజ్ సూపర్ అనిపించేలా ఉన్నా ఉత్తరాదిలో మాత్రం అంత సందడి కనిపించట్లేదు. అందుకే మేకర్స్ నార్త్ ప్రమోషన్స్ మీద ఇంకాస్త కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది అంటున్నారు అభిమానులు. మరి ఈ 10 రోజులు యూనిట్ ఏం ప్లాన్ చేస్తుందో చూడాలి.